Panna jewellers exclusive Secunderabad Paradise hotel ఆపోజిట్లోనే ఉంటుంది. ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ వీళ్ళ స్పెషాలిటీ. ఈసారి బెంగళూరులో మనకి July eleventh, twelfth and thirteenth ఈ త్రీ డేట్స్లో ఎగ్జిబిషన్ సేల్ కండక్ట్ చేస్తున్నారండి. అక్కడ అక్కడ అవైలబుల్ ఉండే బ్యూటిఫుల్ నగలు మనకి కుందన్ నక్షి డిజైన్స్ చూపిస్తున్నాను. సో కొంచెం లైట్ వెయిట్లో కావాలన్నా, హెవీ వెయిట్లో కావాలన్నా వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ పడుతుంది. ఈ ఈ నెక్లెస్ సెట్ అయితే మీకు అరౌండ్ సిక్స్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఈ బుట్టాస్ వచ్చేసి అరౌండ్ ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉన్నాయి. సో ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి మనకి బెంగళూరులో హోటల్ రిట్జ్ కార్ల్టన్ ఈ హోటల్లో జరుగుతుంది. July eleventh, twelfth and thirteenth ఈ డేట్స్లో మీరు డేట్ సేవ్ పెట్టుకో చేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ డిజైన్స్ చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే కొంచెం ప్రీ అడ్వాన్స్ అనేది పే చేసి కూడా మీరు అక్కడికి వెళ్ళి పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ లేయర్ నగ చూస్తున్నారు కదా, ఈ నగ వచ్చేసి మనకి ఓన్లీ ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇలా మీకు లైట్ వెయిట్లో కావాలన్నా, లేదంటే కొంచెం హెవీ వెయిట్లో ఈ విధంగా సాలిడ్ నగలు కావాలన్నా పన్నా జ్యువెలర్స్లో చాలా బాగుంటాయండి. డెఫినెట్గా బెంగళూరియన్స్ అందరూ కూడా ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళి బ్రైడల్ కలెక్షన్స్ ఎలా ఉంటాయనేది ఒక లుక్ వేయండి. సో ఇది కూడా హెవీ సాలిడ్ కుందన్ అండి. మనకి వ్యాక్స్ ఫిట్టింగ్తో ఉంటాయి, వ్యాక్స్లెస్ ఫిట్టింగ్తో కూడా ఉంటాయి. కుందన్ నగలు అయితే వీళ్ళ దగ్గర చాలా హెవీగా ఉంటాయండి. మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ సికింద్రాబాద్ కదా, నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్స్ ఇద్దరికి నచ్చేలాంటి కలెక్షను, ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా శాంపిల్స్ అనమాట. ఎగ్జిబిషన్స్లో ఇవే కాకుండా వడ్డానాలు, లైట్ వెయిట్ బీడ్స్ జ్యువెలరీ అన్ని అన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసి కుందనే కానీ వ్యాక్స్లెస్ కుందన్. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి. లైట్ వెయిట్లో కావాలన్నా, నార్మల్ వెయిట్లో కావాలన్నా, హెవీ వెయిటెడ్లో కావాలన్నా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ చాలా పెద్ద షోరూమ్ అండి. ఆల్ కలెక్షన్స్ ఉంటాయి. ఎగ్జిబిషన్కి అయితే డెఫినెట్గా విజిట్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి.